జాగ్రత్త, దురాత్మ నీ పక్కన చేరింది. నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి కుట్ర పన్నింది. దానికి చెవిస్తున్నావు, గద్దించు దాన్ని. చెప్పు దాంతో యేసునామములో, పో దురాత్మ. నా దేవుడు బలవంతుడు, నా యేసయ్య నాకున్నాడు. అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవనే, నిందలేస్తే వెయ్యనే, ఎవరో ప్రేమించకపోతే పోని,
అవమానాలు వస్తే రాని, బజారు కీడిస్తే ఏడవని, నిందలేస్తే వేయని, ఎవరో ప్రేమించకపోతే పోని.
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నన్ను ప్రేమించి నా కోసం ప్రాణం పెట్టిన నా యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు. యేసయ్య ఉన్నాడు, ఆయన చాలు నాకు.
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు నిన్ను రోడ్డు పాలు చేస్తారా?
నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు, నీకు అప్పులు ఇచ్చిన వాళ్ళు
చెయ్యని. నా తండ్రి సెలవు లేకుండా నన్ను అవమానపరచగలవాడెవడు? ఒకవేళ నా తండ్రి నన్ను అవమానానికి అప్పగిస్తే తప్పనిసరిగా నన్ను దీవించి తిరిగి మళ్ళా నన్ను ఘనపరుస్తాడు నా దేవుడు.
పరుస్తాడు నా దేవుడు. పరుస్తాడు నా దేవుడు.
నా దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
దేవుడు బలహీనుడు అయితే కదా నేను చావాలి.
నా దేవుడు బలవంతుడు, నా తండ్రి బలవంతుడు, నా తండ్రి.
నా దేవుడు.